ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు వాగ్దాన సందేశం మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు దేవుని యొక్క వాగ్దానాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ వచనం చదువుకుందాం. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం ఏమని తెలియజేస్తుందంటే, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును అని దేవుని యొక్క వాగ్దానము తెలియచేయుచున్నది. నా నామమున అంటే యేసుక్రీస్తు నామములో మనం ఏదైతే అడుగుతామో తండ్రి అనే దేవుడు అది మన కొరకు చేస్తాడు. ఎగ్జాంపుల్, ఉదాహరణ మనం చూసుకోండి. అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయం మనం చూసినట్లయితే పేతురు యోహాను శృంగారం అనే దేవాలయంలోనికి నడుచుకుంటూ వెళుతున్నప్పుడు చాలా సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి ఆడ భిక్షమడుక్కుంటూ ఉంటున్నాడు. కుంటివాడైనటువంటి వ్యక్తి భిక్షమడుగుతూ ఉండగానే పేతురు యోహాను ఏమంటున్నారంటే, మా దగ్గర వెండి బంగారం లేదు, కానీ మా దగ్గర ఏదైతే ఉన్నదో అది నీకు ఇస్తానన్నప్పుడు ఆ వ్యక్తి ఆశ్చర్యపోయి చూస్తున్నాడు, వీళ్ళు ఏమి ఇస్తారని చెప్పి ఎదురు చూస్తున్నాడు. వాళ్ళు ఒక మాట అన్నారు, నజరేయుడైన యేసు నామంలో దిగ్గున లెవ్వమనగానే అతను చీలమండలం వరకు లేచి అతను ఎగిరి గంతులేశాడు. ఈ యొక్క వాగ్దానము దానికి అప్లికేబుల్ అవుతుంది. ఎందుకంటే నా నామమున మీరు నన్నేం అడిగినను నేను చేతునని ఈరోజు వాగ్దానం మనకు తెలియచేస్తుంది. చూడండి, పేతురు యోహాను గారు మనలాగే మనుషులు, కానీ వాళ్ళు ఏం చేశారు? యేసుక్రీస్తు నామములో ఆ వ్యక్తిని స్వస్థపరిచాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానమైనటువంటి నీవు ఏమైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నావేమో, నీవు సంతానం లేక బాధపడుతున్నావేమో, ఆర్థికమైన ఇబ్బందులతో బాధపడుతున్నావేమో, నీ కుటుంబంలో సమాధానం లేక బాధపడుతున్నావేమో, అయ్యో నాకు ఇల్లు లేదని బాధపడుతున్నావేమో, అయ్యో నాకు వివాహం కావట్లేదని బాధపడుతున్నావేమో, ఎన్ని విధాలైనటువంటి బాధలతో నీవు బాధపడుతున్నావేమో, ఈరోజు వాగ్దానం ఏమని తెలియజేస్తుందంటే, నా నామమున మీరు ఏమైతే నన్ను అడుగుతారో అది నేను మీకు ఇస్తానని దేవుని యొక్క వాగ్దానం మనకి తెలియచేయుచున్నది. మనం ప్రార్థన చేసేటప్పుడు అడగాలి, అయ్యా నువ్వు ఈ వాగ్దానం చెప్పావు కదా, నా నామమున ఏమడిగిన ఇస్తానన్నావు కదా, నేను ఇది అడుగుతున్నానయ్యా, నాకు ఇవ్వయ్యా అని మనం ఎప్పుడైతే దేవుణ్ణి అడుగుతామో దేవుడు ఏం చేస్తాడంట, దాన్ని మనకి అనుగ్రహిస్తాడు. అందుకే అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీ కొరకు తీయబడును అని చాలా శ్రేష్టమైన మాటలు సువార్త గ్రంథంలో రాయబడి ఉన్నవి. ఈ యోహాను సువార్త అనేది ఒక సువార్త. ఈ యోహాను సువార్తలో యోహాను గారు చెబుతున్నారు కదా, ఏమని చెబుతున్నా అంటే, నా నామమున, యేసుక్రీస్తు నామమున మీరు ఏదైతే అడుగుతారో అది మీకు అనుగ్రహించబడుతుంది. ఈ రోజు ఈ దేవుని యొక్క వాగ్దానము మీ కుటుంబంలో, మీ యొక్క డైలీ లైఫ్లో నెరవేర్చబడును గాక. దేవుడి యొక్క వాగ్దానం ఆశీర్వదించును గాక.
మరోసారి జ్ఞాపకం చేసుకోండి, మీ ఏ ఏ అవసరతలు ఉన్నా సరే, అయ్యా నువ్వు చెప్పావు కదా, ఎవరైనా సరే మనకు ఒక రూపాయి ఇస్తానన్నప్పుడు మనం ఏమని వాళ్ళ దగ్గర అడుగుతాము? సార్ సార్ మీరు నాకు పలానా రోజు నాకు హెల్ప్ చేస్తాన్నారు కదా, నాకు ఇప్పుడు హెల్ప్ చేయండి సార్ అని అడుగుతారు. ఎందుకని? అతను మనకు మాట ఇచ్చాడు కాబట్టి మనం వెళ్ళి అడుగుతాం. అట్లానే దేవుడు ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు ఏమని? నా నామమున మీరు నన్ను ఏమడిగినా నేను ఇస్తానన్నాడు. అయ్యా నువ్వు చెప్పావు కదా అయ్యా, యోహాను సువార్త 14:14 వచనంలో నా నామం నేను అడిగిన ఇస్తానన్నావు కదా, నేను ఇది అడుగుతున్నానయ్యా, నాకు ఇదయ్యా అని ఎప్పుడైతే నువ్వు దేవునికి విన్నపం చేస్తావో దేవుడు కంపల్సరిగా నీ యొక్క విన్నపాన్ని ఆలకిస్తాడు. దేవుడి యొక్క వాగ్దాన సందేశం ఆశీర్వదించును గాక. మీ అందరికీ వందనాలు. ప్రతిరోజు మా యొక్క వాగ్దాన సందేశం మీరు చూస్తున్న దాన్ని బట్టి చాలా సంతోషంగా ఉన్నది. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల మాకు షేర్ చేయండి. మా యొక్క మొబైల్ నెంబర్ 9502198011. మరొక మొబైల్ నెంబర్ 9618465776. ఈ యొక్క మొబైల్ నెంబర్ కాల్ చేసి మీ యొక్క ప్రార్థనా విజ్ఞాపనలు మాతో షేర్ చేసుకోండి. మేము కూడా యేసుక్రీస్తు నామములో మీ ప్రార్థనా విజ్ఞాపన కొరకు ప్రార్థిస్తాము. మరొకసారి మీ అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక.